నూతనంగా జన్మించడము అనే విషయము లేకపోతే అనే అంశము క్రైస్తవ జీవితానికి టర్నింగ్ పాయింట్ లాంటిది అని నేర్చుకుంటూ వస్తున్నాం. ఇది అర్థం అవ్వాలి ప్రతి ఒక్కరికి కూడా. విశ్వాసంలోకి ఒక వ్యక్తి వస్తున్నాడు అని అంటే, క్రీస్తు వారిని వెంబడించే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, లేకపోతే క్రైస్తవునిగా మార్చబడుతున్నాడు అని అంటే ఈ అంశము చాలా ప్రాముఖ్యమైనది. ఇది అర్థం కావాలి. ఎందుకు అర్థం కావాలి అని అంటే, ఇంతకుముందు జీవించిన జీవితం వేరు, క్రైస్తవునిగా జీవించే జీవితం వేరు. మీకు ఒక రెఫరెన్స్ చూపిస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని రాయబడింది. ఆయనను అంగీకరించిన వారు, క్రీస్తు నామమందు విశ్వాసముంచిన వారందరికీ కూడా ఒక అధికారము అనుగ్రహించబడుతుంది. ఏంటది? దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించబడింది అని రాయబడింది. అంటే ఏమర్థమవుతుంది? దేవుని పిల్లలగుటకు అని అంటే మనము దేవునికి తండ్రిగా తండ్రిగా ఆయన ఉన్నాడు, మనం ఆయన పిల్లలుగా ఉన్నాం. అంటే దేవుని రాజ్యములో లేకపోతే దేవుని కుటుంబంలో చేర్చబడ్డాము అని అర్థం కదండి. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాము, ఆయన నామమందు విశ్వాసం ఉంచి బ్యాప్టిజం తీసుకున్నాము అని అంటే క్రైస్తవునిగా మార్చబడుతున్నామంటే అర్థం ఏంటి అంటే మనము దేవుని కుటుంబములో చేర్చబడ్డాము. మనకు ఇప్పుడు తండ్రిగా సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు కదండి. ఒక కుటుంబంలోకి మనం చేర్చబడ్డాము. ఇంతకుముందు ఈ డిఫరెన్స్ ఖచ్చితంగా అర్థం కావాలి మనకి. మన అధికారం లేకపోతే మనము ఇంతకుముందు ఎవరి అధికారం క్రింద అయితే ఉన్నామో, ఏ జీవితం అయితే జీవిస్తున్నామో అది కంప్లీట్గా మారిపోతుంది.